పెంచిన ట్రూ ఆఫ్ ఛార్జీలు రద్దు చేయాలని కోరుతూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ముజఫర్ నగర్ ఎనభై ఒకటి ఎనభై రెండు సచివాలయం ముందు కరెంట్ బిల్లులను దగ్ధం చేయడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ నగర కార్యదర్శి వర్గ సభ్యులు కె సుధాకరప్ప మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు చంద్రబాబు నాయుడు ప్రజలపై భారాలు వేయనని, కరెంటు ఛార్జీలు పెంచనని వాగ్దానం చేసి అధికారంలోకి వచ్చిన వెంటనే కరెంటు ట్రూ ఆఫ్ ఛార్జీలు ఇరవై వేల కోట్ల రూపాయలు ప్రజలపై భారాలు మోపడం సరైన పద్ధతి కాదని వారు తెలిపారు. ఇప్పటికే ప్రజలు నిత్యావసర వస్తువుల ధరలు, కూరగాయల ధరలు విపరీతంగా పెరగడం వల్ల ప్రజలు అనేక ఇబ్బందులు పడుతున్నారని, గోరుచుట్టుపై రోకటిపోటు వలె మళ్లీ ట్రూ ఆఫ్ ఛార్జీలు పెంచడం ప్రజలను మోసం చేయడమేనని అన్నారు. ట్రూ ఆఫ్ ఛార్జీలు ప్రభుత్వమే భరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఖలీల్ అహ్మద్, కె కాసన్న, ఎం మాదన్న, మహిళా సంఘం నాయకురాలు ఈశ్వరమ్మ, కె కుమారి, ఎం లక్ష్మీదేవి, సురేఖ, సలోమి, ఖరీఫా, విజయ, రఫియా తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు సిపిఎం పార్టీ మహిళా సంఘం ఆధ్వర్యంలో పెంచిన ట్రూ అప్ ఛార్జీలకు వ్యతిరేకంగా కరెంటు బిల్లులు కాల్చడం జరిగింది. ఎందుకంటే గతంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు చంద్రబాబు నాయుడు బాదుడే బాదుడనే పేరుతోని అప్పుడు కరెంటు బిల్లులు పెరిగినప్పుడు కరెంటు ఛార్జీలు పెంచినారని చెప్పి ప్రతి మీటింగ్ లో గగ్గోలు పెట్టాడు. ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు నెలలు అయింది. ఇప్పుడు ఈ ఆరు నెలల కాలంలో దాదాపు ఇరవై వేల కోట్ల రూపాయలు కరెంటు ఛార్జీలు పెంచడం జరిగింది. ఇది చాలా భారం ప్రజలకి. ఎందుకంటే ఇప్పటికే కూరగాయల ధరలు విపరీతంగా పెరిగినాయి, నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగినాయి. ఎక్కడ కూడా ఈరోజు అన్ని రేట్లు కూడా విపరీతంగా పెరిగిన పరిస్థితి. అందుకోసం మళ్లీ కరెంటు ఛార్జీలు పెంచి ఈరోజు చంద్రబాబు నాయుడు ఈరోజు ప్రజలకు ద్రోహం చేస్తున్నాడు. కాబట్టి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం, వెంటనే ట్రూ అప్ ఛార్జీలు ప్రభుత్వమే భరించాలా, ప్రభుత్వమే ట్రూ అప్ ఛార్జీలను.